Hello friends, welcome to housemate. ఈరోజు నేను మీకు ఒక ఓపెన్ ల్యాండ్కి సంబంధించిన వీడియో చూపించబోతున్నాను. ఈ ల్యాండ్కి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ కావాలనుకుంటే మా ఈ వీడియోని పూర్తిగా చూసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మాకు ఎంకరేజ్మెంట్ ఇవ్వాల్సిందిగా కోరుకుంటున్నాను. ఇప్పుడు నేను మీకు చూపిస్తున్నదే ఈరోజు మనకి సేల్కి వచ్చిన ఓపెన్ ల్యాండ్ అండి. ఈ ల్యాండ్ యొక్క లొకేషన్ వచ్చేసి గుంటూరు విజయవాడ హైవేకి ఆనుకొని మానస సరోవరం పార్క్కి దగ్గరలో ఈ ల్యాండ్ ఉంటుంది. ఈ ల్యాండ్ పడమర ఫేసింగ్లో ఉంటుందండి. దీని యొక్క కొలతలు వచ్చేసి అరవై ఆరు వెడల్పు, సుమారుగా నూట యాభై అడుగుల లోతులో ఈ ల్యాండ్ ఉంటుందండి. గజాల లెక్కను చూసుకుంటే సుమారుగా ఒక వెయ్యి యాభై గజాలు, సెంట్ల లెక్కను చూసుకుంటే సుమారుగా ఇరవై రెండు సెంట్ల విస్తీర్ణం ఈ ల్యాండ్కి వస్తుందండి. దీని యొక్క రేటు వచ్చేసి గజాల లెక్కను చూసుకుంటే ఒక గజం ముప్పై వేలు చెబుతున్నారు. సెంట్ల లెక్కను చూసుకుంటే ఒక సెంటు సుమారుగా పదిహేను లక్షల వరకు చెబుతున్నారు. స్థలం నచ్చితే రేటు మాట్లాడుకోవచ్చు. ఇప్పుడు మీరు చూస్తున్న రోడ్డు ఇటువైపు నుంచి విజయవాడ నుంచి వస్తారు, ఇటువైపు గుంటూరు చిలకలూరుపేట వెళ్తారండి. ఈ హైవేకి ఆనుకొని ఈ స్థలం అందుబాటులో ఉంటుంది. ఈ ల్యాండ్కి దగ్గరలో పవర్ ఫెసిలిటీ కూడా అందుబాటులో ఉంది. కావాలంటే ఒకసారి మీరు చూడండి, పవర్ ఫెసిలిటీ అందుబాటులో ఉంది చూడండి ఫ్రెండ్స్. ఇంకా మీకు ఈ ల్యాండ్ గురించిన ఏదైనా డీటెయిల్స్ కావాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నంబర్కి సంప్రదించగలరని ఆశిస్తున్నాను. Please subscribe our channel. Thank you friends.